45 సంవత్సరాలుగా సాయుధ పోరాటం సాగిస్తున్న మావోయిస్టు పార్టీ కాల్పుల విరమణ అనేది ప్రకటించింది. శాంతి చర్చలకు సిద్ధంగా ఉంది. ఆదివాసీల రక్షణ, దేశంలోని ప్రజాస్వామిక ప్రక్రియ కేంద్ర ప్రభుత్వం ప్రారంభిస్తే మేము రాజకీయంగా చర్చలకు సిద్ధమని కాల్పులు వాళ్ళు ప్రకటించారు. ఇలాంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వం మరింత వెంటబడి వేటాడేటువంటి పద్ధతిలో కర్రెగుట్ట చుట్టూ 10,000 మంది పోలీసు బలగాలతో చుట్టివేత అనేటువంటిది చేయడం అనేటువంటిది విచారకరం. ఇప్పటికే 24, 2024, 25 దాదాపు 500 నుంచి 600 మందిని, అందులో ప్రధానంగా 500 మంది ఆదివాసీలను కాల్చి పట్టుకొని కాల్చి చంపినటువంటి ఘటన అనేక వార్తలు వస్తున్నాయి. అందుకే కేంద్ర ప్రభుత్వము అన్కండిషనల్గా ఈ చర్చలు జరపాలి, శాంతి చర్చలు జరపాలి, బేషరతుగా జరిపి ఒక రాజకీయ ప్రక్రియ సాగించాలి. వాళ్ళ డిమాండ్లు ఏమిటి, ప్రభుత్వం ఏమి డిమాండ్ పెట్టదలుచుకున్నదో సమాజం ముందట చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక వాతావరణం ఏర్పరచాల్సినటువంటి అవసరం ఉంది. మావోయిస్టుల సమస్య అనేటువంటిది, కమ్యూనిస్ట్ విప్లవకారుల సమస్య అనేది శాంతి భద్రతల సమస్య కాదు, సామాజిక ఆర్థిక సమస్య, రాజకీయ సమస్య. ఒక 50 సంవత్సరాలుగా సాయుధ పోరాట రాజకీయాలు భారతదేశంలో చేస్తున్నటువంటి ఈ పోరాటం ఈ దేశంలో ఉన్నటువంటి దోపిడీ వ్యవస్థ రద్దు కావాలనేటువంటి రాజకీయ ప్రక్రియ కొరకు చేస్తున్నటువంటిది. మావోయిస్టులు కానీ, కమ్యూనిస్టు విప్లవకారులు కానీ టెర్రరిస్టులు కాదు. ఇలా కేంద్ర ప్రభుత్వము ప్రజలపైన దాడులు చేస్తున్నది, అంతర్యుద్ధం, దేశంలో అంతర్యుద్ధం చేస్తున్నది. అంతర్యుద్ధం అనేటువంటిది దాన్ని నిరోధించాలంటే చర్చలు జరపాలా, ఒక సామాజిక శాంతి ప్రక్రియ అనేటువంటిది సాగించాల్సిన బాధ్యత దానికి ఉన్నది. దేశంలో ఎక్కడ ఉద్యమాలు వచ్చినా కేంద్ర ప్రభుత్వం బాధ్యత ఒక సామాజికంగా ఒక శాంతి ప్రక్రియ కొరకు రాజకీయంగా సమస్యను పరిష్కరించాలి. కానీ యుద్ధాలు చేయడం లేకపోతే ప్రజలను చంపడం అనేటువంటిది నేరమైంది. ఇలా ఒక దిక్కు వాటర్ సమస్య పాకిస్తాన్తో ఇవాళ మొన్న జరిగినటువంటి సంఘటన అనేటువంటి దురదృష్టకరమైంది. టెర్రరిస్టులు చేసినటువంటి సంఘటన, పహల్గాంలో జరిగినటువంటి సంఘటన మేము ఖండిస్తున్నాం. దాంతో పాటు ప్రభుత్వం తీసుకున్నటువంటి 5 ఒప్పందాలు అనేటువంటివి ఒక పాకిస్తాన్ మీద యుద్ధం అని ప్రకటించేటువంటిది కూడా తిరిగి పునరాలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. పాకిస్తాన్లో కూడా ప్రజలున్నారు. అక్కడ ఉన్నటువంటి సింధు నదీ ప్రవాహాన్ని నిలుపుదల చేస్తే అక్కడ కోట్ల